పంపించద్దు. ఇంకొకటి, బాల్య వివాహాలను చేసి మరి మీరు వాళ్ళ యొక్క జీవితాలను పాడు చేసిన వారు అవుతారు. కాబట్టి బాల్య వివాహాలకు దూరంగా ఉండాలా. పిల్లలకు మైనార్టీ తీరిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేయాలి. ఆడపిల్లలకైతే 18 సంవత్సరాలు, మగపిల్లలకైతే 21 సంవత్సరాలు దాటిన తర్వాత మరి పెళ్ళిళ్ళు చేయాలి. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీని కులం పేరు పెట్టి దూషిస్తే దానికి కఠిన చట్టాలు ఉన్నాయి. అట్లా అని చెప్పేసి వాళ్ళు తిట్టకన్నా ముందు కూడా తిట్టిందని మనం కేసులు పెడితే అవి నిలువవు. కాబట్టి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా హక్కులను మనము సద్వినియోగపరచుకోవాలి, దుర్వినియోగపరచుకోవాలి. మరి అదేవిధంగా ఓట్లు వేసేటప్పుడు కూడా డబ్బులకు, మద్యంకు, మాంసంకు ఓట్లేయద్దు. ఆ చిల్లర పైసలకు, చికెన్ ముక్కలకు, చీప్ లిక్కర్లకు, డబ్బులకు మంచిగా సేవ చేసే నాయకుడికి ఎన్నుకోవాలి. మళ్ళీ ఏజ్ మీద పడ్డ తర్వాత వృద్ధులు ఉంటారు, వాళ్ళకు కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు టైంకు వాళ్ళకు అన్ని విధాలుగా ఇచ్చి వాళ్ళ బాబాగులు చూసుకోవాలి. అట్లా చూసుకొని పక్షాన మరి సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారము ఎవరైతే చూసుకోరో ఆ పెద్ద మనుషులను వాళ్ళకు కఠినమైన చట్టాలు, వాళ్ళ ఆస్తి అంతా కూడా తిరిగి మళ్ళీ వాళ్ళ పేరు మీదనే రాయిచ్చే చట్టాలు కూడా ఉన్నాయి. కొందరు ఆస్తులు అన్నీ కూడా తీసుకొని ఆస్తి అంతా మా పేరు మీద వచ్చేసింది కదా, ఇక వీళ్ళకు ఓడి బువ్వ పెట్టుడు అని చెప్పేసి రోడ్ల మీద ఇడ్సబెట్టుడు, లేకపోతే ఆ జంగల్ ఇడ్సబెట్టుడు, శ్మశాన వాటికలలో ఇడ్సబెట్టుడు చేస్తున్నారు. అట్లా చేస్తే వాళ్ళు పోయి ఒక కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేరు మీద వచ్చేస్తాయి, మళ్ళీ తల్లిదండ్రుల పేరు. కాబట్టి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి సీనియర్ సిటిజన్స్. మరి అదేవిధంగా మరి మనందరికీ తెలుసు, మన పిల్లలను మనము గారాబంగా పెంచడమే కాదు, బాధ్యతగా పెంచాలి. చదివిస్తున్నాం అనగానే విషయం కాదు, అలా చదివించడం అనేది పెద్ద విషయం కాదు, అందరూ చదివిస్తారు. కానీ పిల్లలకు విలువలతో పెంచాలి. పెంచకపోతే ఏమైపోతుంది, వాళ్ళు మెల్లమెల్లగా బీడీలు, సిగరెట్లు, తెల్లగళ్ళు, నల్లగళ్ళు, గంజాయి, డ్రగ్స్కు బానిసలై. కాబట్టి ఇటువంటి విషయాలలో కూడా పిల్లలకు మనం ఒక కన్నేసి ఉంచాలి. మరి వాళ్ళు చదువుకుంటున్నారా, చదువు పేరుతోని మరి నిర్మల్ పోయి, నిజామాబాద్ పోయి, హైదరాబాద్ పోయి మరి దేనికైనా అలవాటు అవుతున్నారా, మరి మంచి సోపతి పడుతున్నారా, చెడ్డ సోపతి పడుతున్నారా అనేది కూడా చూడాలి.
అన్న అద్దా.
ఇలా మరి ఇవన్నిటినీ కూడా మనము పరిగణలోకి తీసుకొని వీటన్నిటినీ కూడా పద్ధతి ప్రకారం పాటిస్తే మన జీవితాలు ఇట్లా చీకటి జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లు లాగా అవుతాయి.
ఇది తీసుకో.
ఎట్లా అంటే ఇగో ఇట్లా జీవితాలు అందరికీ కూడా ఆనందంగా ఉంటాయి. ఇక లేదు మా ఇష్టం ఉన్నట్టు చేస్తాము, మేము పట్టించుకోము పెద్ద మనుషులను, అదేవిధంగా కులం పేరుతో తిట్టినా మేము పడతాము అని అనుకుంటే పొరపాటు. మీకు చట్టాలు ఉన్నాయి రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ఇచ్చినాయి. మరి అటువంటి వాళ్ళకు కఠినమైన శిక్షలు ఉంటాయి. మరి కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీ కుటుంబ సభ్యులకు, ఇంటోళ్ళకు, మీ ఊరోళ్ళకి ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి అని మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు మరి మంచి చక్కటి పాటలు ఉంటాయి. మరి ఇంకా ఆ పాటల ద్వారా కూడా మీకు తెలియజేస్తారు. మళ్ళీ ఇంకోటి భూభారతి చట్టం అనేది వచ్చింది. ఆ భూభారతి చట్టం ద్వారా మీ భూములో ఏమైనా కరెక్షన్స్ సమస్యలు ఏమన్నా ఉంటే కూడా మీ పేరు మీద కానీ ఉంటే కూడా చేపించుకోవచ్చు. మేము కొన్నాము, అది మా పేరు మీద కాలేదని కొందరు అంటారు. కొందరికి ఏంటంటే మాది భూమి 5 ఎకరాలు ఉన్నది కానీ మాకు 4 ఎకరాలే చూపెడుతున్నది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు భూభారతి చట్టాన్ని మరి ఇప్పుడు తీసుకొచ్చిండ్రు, మంచి పథకాన్ని. దాని ద్వారా మీరు అన్నీ కూడా సరి చేసుకోవచ్చు. మళ్ళీ చెట్లు ఉంటే మనందరికి కూడా ఆరోగ్యంగా ఉంటాం. చెట్లను కాపాడుకోవాలా, మొక్కలను నాటాలా. ఇప్పుడు ఢిల్లీలో చూడండి, చెట్లు లేక కాలుష్యం తీసుకునేటిది చెట్లే. ఆ కాలుష్యం అంతా అలా వెదజల్లుతున్నది. అక్కడ మోటార్ సైకిళ్ళు, ఫ్యాక్టరీలు అంతా కూడా ఆ నగరం అంతా వ్యాప్తి చెందుతున్నది. అదే చెట్లుంటే ఆ కాలుష్యాన్ని తీసుకొని మంచి గాలిని, ఆక్సిజన్ను మనకిస్తుంది. వాతావరణంను సమతుల్యంగా ఉంచి గ్లోబల్ వార్మింగ్ పెరగకుండా మనకు చెట్లు దోహదపడతాయి. అందుకోసమే చెట్లుంటే స్వర్గం, లేకపోతే నరకం అన్నారు పెద్దవాళ్ళు. ఒక కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత, మొక్కను పెంచుకుంటే సమాజానికి భద్రత. కాబట్టి.